మూడు పార్టీల సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అదేవిధంగా నా రాజవొమ్మంగి మండలం నుంచి వచ్చినటువంటి నా సహోదరులు, నా తల్లులు, నా అక్కలు, అదేవిధంగా నా తోట పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి మీ అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నానండి. నా పేరు మిరియాల శిరీషాదేవి. మాది ఇక్కడే రాజవొమ్మంగి మండలం గింజర్తి గ్రామం. మా అత్తగారిది అనంతగిరి అండి, కిండ్రా పంచాయతీ. నేను కూడా ఈ మండలంలో పుట్టినటువంటి మీ బిడ్డనే, మీ ఆడపడుచునే. ముందుగా నన్ను నేను పరిచయం చేసుకుంటా ఉన్నాను. సమయం నాకే చాలా తక్కువ ఇచ్చారు, చాలా మాట్లాడాలని వచ్చాను ప్రిపేర్గా, కానీ సమయం తక్కువ ఉంది. కేవలం నేను పదే పది నిమిషాలు వాడుకొని వదిలేస్తాను అంతే. అంటే మహిళలకు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, స్వావలంబన పొందడానికి మన తెలుగుదేశం పార్టీ ఏం చేసింది అనే దానికోసం నేను ప్రధానంగా మాట్లాడాలని ప్రయత్నిస్తా ఉన్నాను. ముందుగా మహిళలకు కూడా ఆస్తిలో సమాన హక్కు కల్పించాలి. అంటే ఇప్పుడు మన పుట్టు పూర్వం నుంచి వచ్చే ఆస్తులన్నీ కూడా మగవాళ్ళకే, కొడుకే వస్తాయి, కూతురికి రావు అనేసి చాలా దారుణమైన పరిస్థితి గతంలో ఉండేది. కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం అనేది, మన తెలుగుదేశం పార్టీ మహిళకు కూడా తన తోబుట్టుతో పాటు, తన సొంత అన్నయ్యతో పాటు, తమ్ముడితో పాటు, తన తోడపుట్టిన చెల్లికి అక్క కూడా సమాన హక్కు కల్పించాలనేటువంటి ఒక చట్టం తీసుకొచ్చింది మన తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, మహిళలు దేనిలోనూ కూడా వెనుకబడిన వారు కాదు. వారికి కూడా రాజకీయ ప్రోత్సాహం కల్పిస్తే, వారికి కూడా చట్టసభల్లోనూ స్థానిక సంస్థల్లోనూ ఒక అవకాశం కల్పిస్తే వారు కూడా ఆర్థికంగా రాజకీయంగా ముందుకు వెళ్లే అవకాశం ఉంటుందని మహిళకు కూడా రాజకీయ అవకాశాలు కల్పించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీది. అంతేకాదండి, ఉద్యోగాల్లోనూ, విద్యలోనూ, కాలేజీల్లోనూ ప్రతి ఒక్క దాంట్లో కూడా మహిళకు కూడా మగవారితో పాటు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కల్పించింది మన తెలుగుదేశం పార్టీ. అంతేకాదు, డ్వాక్రా సంఘాలను కూడా ఏర్పాటు చేసింది కూడా మన తెలుగుదేశం పార్టీ. మన చంద్రబాబు నాయుడు గారు ఇలా డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేద్దాం అని అనుకుంటుంటే చాలా మంది నవ్వారంట. ఏంటి ఇంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు, డ్వాక్రా సంఘాలు అంటున్నాడు, మహిళలు ఎవరు జాయిన్ అవుతారు అని నవ్విన వాళ్ళేట. కానీ దానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళైతే ఎవరు లేరట. కదా ఉన్నారండి, అది మహిళలందరూ కూడా తెలుసు. ఎలా అంటే డ్వాక్రాలో రుణాలు పొందుతా ఉన్నాం మనం, వడ్డీ లేని రుణాలు పొందుతా ఉన్నాం, పసుపు కుంకుమ డబ్బులని రకరకాల లబ్ధులు అనేది మనం ఈ డ్వాక్రా రుణాల ద్వారా, డ్వాక్రా సంఘాల ద్వారా పొందడం జరుగుతుంది. దీని ద్వారా కొన్ని లక్షల కోట్లు అనేది ఆదాయం మన ద్వారా ఇలా రిటర్న్ అవుతా ఉంది. ఇది కూడా మీరు అందరూ గమనించాలి. ఈ అవకాశం కూడా మనకు తెలుగుదేశం పార్టీ కల్పించింది. మహిళలు ఇలా గ్రూపులుగా తయారయ్యి మన డబ్బును దాచుకోవడానికి, వడ్డీని పెంచుకోవడానికి రకరకాల సబ్సిడీలు, లోన్లు తీసుకోవడానికి కూడా మంచి అవకాశం వేదిక కల్పించింది కూడా మన తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఇది కూడా మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. అంతేకాదు, మొట్టమొదటిసారిగా మనకి పెన్షన్ అవకాశం కల్పించింది కూడా మన తెలుగుదేశం పార్టీయే. ఇది కూడా గమనించాలి. మన ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా రెండు వందల రూపాయలతో మొదలెట్టారు పెన్షన్ అనేది. ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలతో మొదలెట్టడం జరిగింది. ఇప్పుడు రెండు వేల రూపాయలు, ఇప్పుడు ప్రజెంట్ ఈ ప్రభుత్వం అయితే మూడు వేల రూపాయలు ఇస్తా ఉంది. ఇలాగా ఇలాంటి అవకాశాలు, గొప్ప గొప్ప అవకాశాలు సామాన్యులకు సైతం కూడా అందుబాటులో ఉండే విధంగా ప్రతి పేద ధనిక భేద లేకుండా, ఎటువంటి విభేదాలు లేకుండా సామాన్యంగా ప్రజలందరూ కూడా అందుబాటులో ఉండేలాగా అనేక సంక్షేమ పథకాలు అనేవి మన తెలుగుదేశం ప్రభుత్వం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాదండి, మనం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రన్న బీమా అనేది ఒకటి వచ్చేది. ఎవరైనా మనిషి మన కుటుంబంలో చనిపోతే ఆ బీమా మనకి వెంటనే మనిషి చనిపోయిన వెంటనే మట్టి మట్టి ఖర్చులుగా డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా చాలా లబ్ధి పొందే మనమైతే ఇప్పుడైతే ఎవరైనా ఇస్తా ఉన్నారండి, మనిషి చచ్చిపోతే మట్టి ఖర్చులు లేవు, చంద్రన్న బీమా లేదు, వైఎస్ఆర్ బీమా లేదు. పేరుకైతే మాత్రం డబ్బులు కట్టించేసుకొని బీమా ఓపెన్ అయితే చేసేసారు, కానీ ఎవరికి ఎటువంటి లబ్ధి అనేది అయితే లేదు. ఇది కూడా మీరు గమనించాలి. ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి లబ్ధి ఉంది, ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి లాస్ అవుతా ఉన్నాం, ఎటువంటి ప్రభుత్వంలో మనం నష్టపోతా ఉన్నాం అనేది మీరు అందరూ కూడా గమనించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. అంతేకాదు, మహిళలంటే చాలా వెనుకబడిన వారు, బలహీనులు అని ప్రజెంట్ అందరూ కూడా అనుకుంటారు. కానీ మహిళలంటే వెనుకబడిన వాళ్ళు కాదు, బలహీనులు కాదు, మహిళలు కూడా ఒక మహాశక్తులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మన తెలుగుదేశం ప్రభుత్వం మహిళలకు అనేది పెద్దపీట వేయడం జరిగింది. దానిలో భాగంగానే రేపు మన ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం, మన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మన రాష్ట్రంలో టికెట్ లేకుండా, డబ్బులు కట్టకుండా ఉచితంగా రాష్ట్రం మొత్తం మనం తిరిగి రావచ్చండి. ఉచిత బస్సు ప్రయాణం అనేది మన ఉమ్మడి కూటమి అనేది ప్రవేశపెట్టడం జరిగింది. అంతేకాదు, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా పంపిణీ చేస్తారని మన ప్రభుత్వం, మన ఉమ్మడి ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంతేకాదు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి ప్రతి మహిళ కూడా ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల రూపాయలు ప్రతి నెలకు ప్రతి మహిళకు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం మనకు అందిస్తారని మన తెలుగుదేశం ప్రభుత్వం చెప్పడం జరిగింది. ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి చేస్తాము, సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని చెప్పి అలాంటి దొంగ బూటకపు కబుర్లు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ఒక పిల్లలకే ఇస్తా ఉన్నాడు. చెప్పిందేంటి? ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తామని చెప్పాడు. కానీ ఆ ఇచ్చినవి కూడా ఫస్ట్ సంవత్సరం పదిహేను వేలు, రెండో సంవత్సరం పద్నాలుగు వేలు, మూడో సంవత్సరం పదమూడు వేలు. తర్వాత నుంచి ఆధార్ కార్డు లేదు, రేషన్ కార్డు లేదు, కరెంటు బిల్లు ఎక్కువ ఉంది, ఈ బిల్లు ఆ బిల్లు అని చెప్పేసి ఎటువంటి పథకాలు కూడా ఎవరికి వర్తింప చేయకుండా కేవలం వంద మంది ఉంటే పది మందికే వర్తింప చేసేలా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. అది కూడా వాళ్ళ వైసీపీ కార్యకర్తలకి, వైసీపీ నాయకులకి. ఇంత దారుణమైన పరిస్థితులు. పైగా చాలా మంది ఏమనుకుంటారు, అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుంటే మాకు ఈ పథకాలు వస్తున్నాయి, ఆ పథకాలు వస్తున్నాయి, అవన్నీ రావేమో, అవి మళ్ళీ క్యాన్సిల్ చేసేస్తారేమో అని భ్రమపడతా ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే ఇటువంటి పథకాలు ఏమి తీసేయరు. ఇప్పుడు ఇచ్చేటువంటి పథకాల్లో ఇంకా ఎక్కువ అభివృద్ధి, ఇంకా ఎక్కువ సంక్షేమం ఉండేలాగే అన్ని పథకాలు వర్తింప చేసేలా చేస్తాను, కానీ ఇప్పుడు ఇచ్చేటువంటి ఏ పథకాన్ని కూడా రద్దు చేయను అని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంతేకాదు, వాలంటీర్ వ్యవస్థ ఉంది. వాలంటీర్లు కూడా ఒకటి చెప్పారు ఆయన, వారికి కూడా నెల జీతం పదివేలు చేస్తాము, కాకపోతే రాజకీయంగా ఎవరు పని చేయకూడదు, ప్రజల కోసం స్వతంత్రంగా ప్రజల బాగే గ్రామం డెవలప్ అవ్వాలి, ఆ విధంగా పనిచేసే వాళ్ళకి కేవలం ఎవరైతే వాలంటీర్లు నిస్వార్థత లేకుండా పనిచేస్తారో వాళ్ళకి నెలకు పదివేల రూపాయలు కూడా జీతం ఇస్తామని మన చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వడం జరిగిందండి. అంతేకాదు, మనం ఇల్లు కట్టుకున్నట్లయితే ఉచితంగా ఇసుక కూడా ఇస్తారంట. ఇప్పుడు ఇసుక రేట్లు ఎలా ఉన్నాయి? ముందైతే మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఉచితంగా ఇసుక తీసేసుకుపోయేవాళ్ళం, ఎక్కడ కాలం ఉంటే అక్కడ దేవేసి పట్టుకుపోవడం, ట్రక్కులు ట్రక్కులు పట్టుకుపోయి ఇష్టం వచ్చిన వాడుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కడ ఇసుక మొయ్యాలన్నా, ఏ ప్రాంతంలో మనం ఇల్లు కట్టుకోవాలన్నా చాలా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు. ఫ్రీగా దొరికే ఇసుకను కూడా కొన్ని వేల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు ఈ వైసీపీ ప్రభుత్వం. కానీ మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్లయితే ఇసుక కూడా ఫ్రీగా ఇస్తారని చెప్పారు. అన్న క్యాంటీన్ అనేది ఒకటి ఉండేది మనకి. ఆ అన్న క్యాంటీన్ పది రూపాయలకే మనకు భోజనం, ఫ్రీ భోజనం పెట్టేవాళ్ళు. ఐదు రూపాయలకే అన్న క్యాంటీన్ పెట్టి పేదల కడుపు నింపేటువంటి పార్టీ మన తెలుగుదేశం పార్టీ. కానీ ఆ అన్న క్యాంటీన్ కూడా తీయించేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇలా అంటే పేదవాడు బాగుపడాలి, పేదవాడు కడుపు నింపాలి అనే ఆలోచన కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి లేదు. వాళ్ళపై కూడా పెత్తనం చేయాలి, వాళ్ళకు కూడా ఆ పది రూపాయలు ఐదు రూపాయలు కూడా భోజనం వాళ్ళ కడుపు నిండా నాకు ఇష్టం లేనటువంటి దుర్మార్గపు ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మీరు ఆలోచించాలి. ఇలా ఎన్నో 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 అరాచకాలు ఆ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకు తింటా ఉంటే మన నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు ఉన్నాడు. ఎవరండి వాడు? అనంతబాబు. ఎలా అంటే వాడి మాట వినకపోతే, వాడు లేకపోతే రకరకాల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడమే అనంతబాబు యొక్క టార్గెట్. మీరు ఒకటి గమనించాలి, వైసీపీ పార్టీలో మన రాష్ట్రంలో బోలెడంత మంది సీనియర్లు ఉన్నారు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. కానీ ఆడవాళ్ళకి ఎందుకు అవకాశం ఇస్తా ఉన్నాడు, మగవాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకంటే మగవాళ్ళకి అవకాశం ఇస్తే వాడి మాట వినరు, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుంటారు. మగవాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి, ధైర్యంగా ముందుకెళ్ళగలరు. నా మాట ఎవరు వినరు. అదే ఆడవాళ్ళు అయితే బలహీనులు, వాళ్ళని లోపరుచుకోవచ్చు.
వారిని ఏదో ఒక వంక పెట్టి వారిని మభ్య పెట్టి వారిని లోపరుచుకొని మన పనులు చేయించుకోవచ్చు. ఇదే ప్లాన్ మీద వెళ్తా ఉన్నాడు ఈ అనంతబాబు అనే వ్యక్తి. గతంలో ఒక ఆమెను చూసాం, ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకో ఆమెను పెట్టాడు, ఇప్పుడు మళ్ళీ ఎంపీ అని ఇంకో ఆమెను తీసుకొస్తా ఉన్నాడు. ఈ విధంగా ఈ అనంతబాబు అనే వ్యక్తి చాలా దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు మీరు గమనించాలి. ఆమె పెళ్ళయింది, ఇప్పుడు ఉన్నటువంటి మన ఎమ్మెల్యే ధనలక్ష్మి భర్త ఉన్నాడు, కానీ ఆ అతన్ని వదిలేసి ఇతనితో వచ్చేసి ఈమెని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనం కాబట్టి గమనించాలి, గిరిజనులైనటువంటి మనం, గిరిజనులైనటువంటి మనం ఏ విధంగా మోసపోతా ఉన్నాం, మన ప్రాంతం ఏ విధంగా దోపిడీకి గురవుతా ఉంది, మనం ఎంత నష్టపోతా ఉన్నాం అన్నది మీరు గమనించాలి. గతంలో అయితే మనకి సబ్సిడీల ద్వారా వెహికల్స్ వచ్చాయి, సబ్సిడీ ద్వారా మనం గేదెలు, గొర్రెలు, మేకలు అనేవి కూడా సబ్సిడీల ద్వారా వచ్చాయి. ప్రతి లబ్ధి మనం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చాలా రకాలైనటువంటి సబ్సిడీ లోన్లు, ట్రైకార్ లోన్లు, ఇలా రకరకాల లోన్లు తీసుకొని మనం ఎంతో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితులు. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చినటువంటి ఎటువంటి డెవలప్మెంట్ లేదు, ఎటువంటి మనకి ఆర్థికంగా కానీ లేదా స్వేచ్ఛను కానీ కోల్పోయినటువంటి పరిస్థితులు మనం ఈ వైసీపీ ప్రభుత్వంలో చూస్తా ఉన్నాం. మీరు ఒకటి గమనించాలి, మొన్న రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కోడికత్తి డ్రామాతో వచ్చాడు, అందరూ సింపతితో వేసేసాం, అయ్యో చంద్రబాబు నాయుడే పొడిపించేశాడు అనేసి, ఎక్కడ వైజాగ్ ఎయిర్పోర్ట్ దగ్గర. కానీ కావాలని అతనే పొడిపించుకున్నాడు, అది కూడా ఇక్కడ అక్కడ పొడిపించుకున్నాడు. ఆ పొడిపించుకునేది ఇక్కడ ఎక్కడ పొడిపించుకుంటే చచ్చేవాడు కదా, కానీ తెలివిగా ఆడే ప్లాన్ చేసి చేయి దగ్గర పొడిపించుకొని నాటకం ఆడి ఆ వ్యక్తిని మళ్ళీ ఏం చేశాడు, మనిషిని చంపేసిన ఈ ఎమ్మెల్సీ అనంతబాబే ఐదు నెలల్లో బయటకు వచ్చేసాడు. కానీ ఈ కోడికత్తి శ్రీను అనే వ్యక్తి అయితే మొన్నొచ్చాడు, ఐదు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చాడు. అది ఎన్ని కష్టాలు పడ్డాడో పాపం, అతను ఎన్ని డబ్బులు ఒప్పుకుని ఆ పని చేశాడో పాపం. ఆ ఆ పని చేసినటువంటి ఆ వ్యక్తికి శిక్ష పడింది. కానీ ఐదు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చాడు. అతను ఏ కారణం వల్ల అలా చేశాడో మనకైతే తెలియదు, కానీ కానీ ఇదంతా ప్లాన్ గానే చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అలా సింపతితో ఓట్లు వేయించుకున్నాడు. మొన్నంట మొన్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి వెళ్ళంట, నైట్ టైము ఒక సీఎం అనే వ్యక్తి ప్రచారం చేస్తా ఉంటే కరెంట్ అతని ఆధ్వర్యంలో ఉంటది, డిఐజీలు, డి ఐసీలు వీళ్ళందరూ కూడా అతని హ్యాండ్ ఓవర్ లో ఉంటారు. కానీ ఆ రాత్రి సమయంలో అంటే కరెంట్ రెండు మూడు సార్లు తీసేశారంట. తీసేసిన తర్వాత అంటే ఒక రాయి అంటే ఇద్దరు వ్యక్తులను కొట్టారంట. ఎంత దారుణం అంటే అది ఎవరైనా నమ్మే విషయం ఉందా? అది కూడా ఇక్కడ తగిలిందంట. కరెంట్ ఆపేసుకుని వాళ్ళే కొట్టేసుకొని ఉంటారు లాగా. చీకట్లో అంత కరెంట్ ఎలా కొడతారండి? లైటింగ్ లేకపోతే పగలైతే కరెక్ట్ గా చూసి గురి చూసి కొడతాం, ఏ క్యాడ్ రబ్బర్తోనో దేనితోనో. కానీ కరెంట్ తీసేసిన తర్వాత ఇంకో మంత్రి కంట ఈయన కంట ఇక్కడ కొట్టేశారంట. ఆ ప్లాస్టర్ వేసుకొని బాబాయ్ నాకు ఇక్కడ దెబ్బ తగిలింది కదా, ఎక్కడో ఎక్కడో తగులుంటే నా పరిస్థితి ఏంటి అంటా ఉన్నాడు. అప్పుడు ఆ చెల్లి అంటుంది కదా, షర్మిల నువ్వు బాబాయ్ని కొట్టొద్దన్నా నరికి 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 చంపేవే, అప్పుడు లేదా చిన్న గులకరాయికి నువ్వు చచ్చిపోతావా అన్నయ్య అని అడుగుతా ఉంది. ఒకటి గమనించాలి, సొంత చెల్లి సొంత తల్లి ఎంత వ్యతిరేకిస్తా ఉన్నారంటే ఆడు ఎంత దుర్మార్గుడై ఉంటాడు ఒక్కసారి గమనించాలి. సొంత వారికే నేనైతే ఎప్పుడు ఇలాంటి పరిస్థితులు మన ప్రాంతంలో అయితే చూడలేదు. తల్లికి అన్యాయం చేయడం, చెల్లికి అన్యాయం చేయడం, అక్కకి అన్యాయం చేయడం. కానీ ఇలాంటి దుర్భపు ఆలోచన కలిగినటువంటి వ్యక్తి ఏదైనా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. తల్లికి చెల్లికి న్యాయం చేయాలన్నవాడు. ఇది గమనించాలి. ఎందుకంటే వారి కేవలం స్వార్థం, పదవి ఆశ, కేవలం డబ్బు సంపాదించాలి. వారి కుటుంబాలు లేకపోతే మనుషులు, వ్యక్తిత్వాలు ఇలాంటి ఏమీ అవసరం లేదు. కేవలం పదవి ఆశ మాత్రమే ఈ జగన్మోహన్ రెడ్డి కలిగి ఉన్నాడు. మనకి పథకాలు ఎర చూపించి పథకాలు ఎర చూపించి ఓట్లు వేయించుకొని ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తా ఉన్నాడు. పథకాల పేరుతో మనకి పెట్రోలు, డీజిల్, నిత్యావసర వస్తువులు, కరెంటు ఛార్జీలు, బస్ ఛార్జీలు పెంచేసి చాలా దారుణంగా డబ్బులన్నీ మన దగ్గర గుంజేసి ఈ డబ్బులే మళ్ళీ పథకాల రూపంలో ప్రజలందరికీ పంచుతా ఉన్నాడు. ఇవేవి పెట్టి పెట్టి నుంచి ఇచ్చినటువంటి డబ్బులు కాదు. అంతేకాదు, ప్రస్తుతం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎలా అంటే ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టినటువంటి పరిస్థితులు ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో కల్పించాడు. ఇదన్నీ కూడా మీరు గమనించాలి. ఏ ప్రభుత్వం మన అభివృద్ధికి కృషి చేస్తుంది, ఏ ప్రభుత్వం మనం నాశనం అయిపోవడానికి, ఏ ప్రభుత్వం మన ఆస్తులు కూడా దోచుకోవడానికి ప్రయత్నిస్తా ఉన్నారు అనేది మీరందరూ గమనించాలి. కాబట్టి రాబోయే రోజుల్లో ఒకటే కోరుకుంటా ఉన్నాం, మన ఉమ్మడి ప్రభుత్వాన్ని తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏర్పాటు చేసినటువంటి ఉమ్మడి ప్రభుత్వాన్ని మనం గెలిపించినట్లయితే మనము ఆర్థికంగా స్వేచ్ఛ స్వాతంత్రాలు కలిగి మనం జీవించడానికి కూడా మంచి అవకాశం అనేది మనం ఈ ప్రభుత్వంలో చూడొచ్చు అని కూడా నేను చెప్తా ఉన్నాను. అంతేకాదండి, పేదవాడికి కూడా రెండు సెంట్ల భూమి మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి పేదవాడికి ఇల్లు కట్టి కట్టుకోవడానికి రెండు సెంట్ల భూమి కూడా ఇస్తానని హామీ ఇచ్చినటువంటి ఘనత ఎవరు ఉన్నారంటే మన చంద్రబాబు నాయుడు గారే. మీరందరూ గమనించాలి. అంతేకాదండి, ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలు పెన్షన్ సౌకర్యం కల్పిస్తా ఉన్నాడు. దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ సదుపాయం కల్పిస్తా ఉన్నాడు. కాబట్టి మీరు గమనించాలి, ఏ ప్రభుత్వం మన సంక్షేమం కోసం ఆలోచిస్తా ఉంది, ఏ ప్రభుత్వం మన అభివృద్ధి కోసం ఆలోచిస్తా ఉంది అనేది మీరు అందరూ గమనించి రేపు రాబోయే ఎన్నికల్లో, రేపు పదకొండో తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా మీ ఓటును సద్వినియోగం చేసుకోవాలి. కరెక్ట్ అయిన వ్యక్తికి మీరు వినియోగించాలి. ఎలా అంటే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ఉంది, ఆమెకు ఓటేస్తే పరిస్థితి ఏంటన్నది నేను క్లియర్ గా చెప్తాను. ఎలా అంటే ఆమె నేను ట్రైబనే, మీ బిడ్డనే, మీ వద్దే ఉంటాను, మీరు చెప్పింది చేస్తానని మనం ముందుకు వస్తా ఉంది. కానీ ఆ పని చేయాలి, ఆమె మనసులో ఉండొచ్చు మంచి చేయాలని, కానీ వెనక ఒక రాక్షసుడు ఉన్నాడు, వాడు చేయనీయుడు. వాడు చెప్పిందే చేయాలి, పేపర్లో ఏది రాసిస్తే అదే మాట్లాడాలి, అదే చెప్పాలి. కూర్చోమంటే కూర్చోవాలి, నిల్చోమంటే నిల్చోవాలి. కానీ మనకు అలా లేదు, మన వెనకాల ఎవరూ లేరు. నేను మీ బిడ్డని, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను చదువుకున్నాను, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలను, ఏది మంచి ఏది చెడ్డ అని ఆలోచించేటువంటి గుణం కలిగిన వ్యక్తిని నేను. నేను నా భర్త ఉన్నాం. నేను ప్రతిదీ సమస్యను బట్టి నేను పోరాడే శక్తిని కూడా నేను కలిగి ఉన్నాను. కాబట్టి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీకు ఏ సమస్య ఉన్నా సరే నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. రేపు పొద్దున్న మీరందరూ వచ్చి మీరందరూ వచ్చి నా తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి, డైరెక్ట్ గా మా నా ఇంటికి రావచ్చు. అమ్మ ఆ రోజు నువ్వు ఇలా అన్నావు కదా, ఈ పని చేయలేదు, ఎందుకు చేయలేదని నన్ను నిందించండి, నేను పట్టడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు కాలుతో చెప్తే నేను చేతితో చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంత అంతేకాదండి, మన మండలం, నేను పుట్టిన పెరిగిన మండలం, ఈ మండలంలో నా ప్రాంతం అభివృద్ధిలో నేను ఈ పదకొండు మండలాలే కాదు, మన మండలమే కాదు, అన్ని మండలాల బాధ్యత కూడా నాదే. కేవలం ఈ మండలాన్ని చూసుకుంటుందేమో అని చాలా మంది అనుకుంటారు. అలా కాదు, ఈ మండలం ఒకటే కాదు, ఈ మండలం అభివృద్ధితో పాటు మిగతా మండల అభివృద్ధి బాధ్యత కూడా నా మీద ఉంది. కాబట్టి సమయం చాలా తక్కువ ఉంది, పదిహేను రోజులే ఎలక్షన్ టైం ఉంది. ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ మధ్య ఒక సామాన్య మహిళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక సాధారణ అంగన్వాడీ కార్యకర్త అనేటువంటి ఈ శిరీష దేవి అనే అమ్మాయికి ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం. ఎందుకంటే సామాన్యులు కూడా చట్టసభలో అవకాశం ఇవ్వాలనేటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా నాకు ఈ అవకాశం రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా నన్ను ఒక బిడ్డలాగా, ఒక తల్లిలాగా, ఒక అక్కలాగా మీరందరూ కూడా నన్ను స్వీకరించి రేపు రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నానండి. మీరు మనకి ఎంపీగా కొత్తపల్లి గీత గారు వస్తా ఉన్నారు. ఉమ్మడి పొత్తులో భాగంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీలో భాగంగా ఆమెకి ఎంపీగా కేటాయించడం జరిగింది. ఆమె గుర్తు కలువ పువ్వు అండి, ఎంపీ గారి గుర్తు కలువ పువ్వు. మనది ఎమ్మెల్యే శిరీషదేవి అయినటువంటి నేను, మన గుర్తు సైకిల్. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు రెండు రూములు ఉంటాయండి. ఒక రూమ్ లో కలువ పువ్వు ఉంటే అక్కడ సైకిల్ ఉండదు, కమల పువ్వు ఉంటే దాని మీద నొక్కాలి. రెండో రూమ్ లోకి వెళ్ళాక సైకిల్ ఉంటే దానిపై నొక్కాలి, అక్కడ కమలం ఉండదు. కమలం ఉంటే సైకిల్ ఉండదు, సైకిల్ ఉంటే కమలం ఉండదు. మీరు గమనించాలి, ఈ ఉమ్మడి పొత్తులో భాగంగా ఇరుగురు మహిళలను కూడా మనం గెలిపించుకున్నట్లయితే కేవలం రాష్ట్రమే కాదు, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా మనకి పుష్కలంగా లభించి మంచి అభివృద్ధి అనేది రాబోయే రోజుల్లో మనం అందరం చూడగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా ఇరువురిని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని నన్ను అఖండ మెజారిటీతో గెలిపించినట్లయితే రేపు రాబోయే రోజుల్లో మీ యొక్క ప్రతి సమస్యను నేను తక్షణమే పరిష్కరించి మీకు ఎటువంటి అభివృద్ధి దిశగా తీసుకెళ్ళాలి, మీకు సమస్యలపై ఎలాంటి పరిష్కార మార్గాలు చూపించాలనే దిశగా కూడా నేను కష్టపడి పనిచేస్తానని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను. ఇకపోతే మన ఎంపీ ఎంపీ గారు ఉన్నారు, వైసీపీ ఎంపీ గారు. ఎవరండి ఆవిడ? ఎంపీ గారట. కానీ కొత్తపల్లి గీత అనే ఆమె వైసీపీలో ఎంపీ చేసింది. అప్పుడే బోలెడన్ని పథకాలు, బోలెడంత డెవలప్మెంట్ చేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ఎన్హెచ్ రోడ్డు, హైవే రోడ్డు వేస్తా ఉన్నారు మనకి. ఈ ఇవి కూడా ఆవిడ హయాంలో పెట్టినవి, ఇప్పుడు శాంక్షన్ అయింది. ఎలక్షన్ దగ్గర ఉందనగా ఇప్పుడు వేస్తా ఉన్నారు సీసీ రోడ్లు, అవి కూడా క్వాలిటీ లెస్, అంటే నాణ్యత లేని రోడ్లు. అంత కంగారుగా వేయాల్సినటువంటి అవసరం ఏంటి? ఈ ఐదేళ్ల కాలంలో వేయచ్చు కదా రోడ్లు, ఈ మూడు నెలలు ఉంది కనుక ఎందుకు వేస్తా ఉన్నారు? ఇదంతా ట్రాప్ చేస్తా ఉన్నారు, మేము ఇంత అభివృద్ధి చేసాము, మాకు ఓటేయండి అని. కాబట్టి మీరందరూ గమనించాలి. మన రాజమండ్రిలో కూడా వ్యక్తులు, ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన కూడా మనుషులను బెదిరించి రకరకాల కార్యక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. ఇలాంటి వెధవలందరికీ ఒకటే సమాధానం చెప్తా ఉన్నాను, మీరెవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరెవరికి భయపడాల్సిన అవసరం లేదు. వెంకటేష్ రాజు లేకపోతే అనంతబాబు, ఇంకోటో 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 అని మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నేనైతే సింగిల్ గా నిలబడ్డాను. నా ప్రజల అభివృద్ధి, నా ప్రజల సంక్షేమమే నా ముఖ్య ధ్యేయమని నేను మీ అందరి తరపున పోరాటానికి ముందుకు వచ్చాను. నా ఒక్కదానితో ఇది అవ్వదు కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు నాకు అందించాలి. రేపు రాబోయే ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటు చాలా విలువైనది. ప్రతి ఒక్కరి ఓటు కూడా చాలా విలువైనదండి. నేను మార్పును కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం వచ్చింది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకుంటా ఉన్నాను. కాబట్టి ఇది జరగాలంటే మీ ఓటే సరైన సమాధానం. కాబట్టి మీరందరూ సైకిల్ పైన, కలువు పైన మీ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను వేసి నన్ను అఖండ మెజారిటీతో గెలిపించండి. మన ప్రాంతం అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే నన్ను గెలిపించుకుంటే సదా మీ సేవలో ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరూ తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై ఎన్డీఏ.
అయితే రాంబాబు గురించి కూడా రాంబాబు గురించి కూడా మీ అందరికీ తెలియాలి. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా సరే, ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పట్ల అకుంఠిత దీక్షతోటి పోరాడి ఆ సమస్య సాధించే వ్యక్తి మన రాము. ఆ రాము మన యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబంలో జాయిన్ అవుతున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు ఆయనకి తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత జడ్డంగి గ్రామస్తులు ఇక్కడికి ఇచ్చేసిన వాళ్ళందరూ కూడా రాముతో ఒకసారి ఒకసారి ఫోటో దిగండి.
అమ్మా వెనకాతల ఉన్న వాళ్ళు ఇంకా పెదలు రావాలి. జిడి గారు అమ్మా, ఇలా చూడండి ఒకసారి అందరూ. ఇలా చూడాలండి ఒకసారి.
పెద్దరాజు గారు, పెద్దరాజు గారు.
బాబు, ఇక్కడ వచ్చిన అందరూ ప్రతి ఒక్కరు కూడా భోజనం చేసి.
ప్రతి ఒక్కళ్ళు ఒక సైనికుల్లాగా పనిచేయాలి. నిమిష నిమిషము కూడా మనకి ఎంతో అమూల్యమైనది ఇది.